హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామని. గగను కార్లో ఆఫీస్కి వెళ్తుంటే ఇక భూమి అయితే దారిలో కార్ దగ్గర నిలబడి గగన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక భూమిని చూసిన గగన్ అయితే కార్ ఆపి భూమి దగ్గరికి వచ్చి, ఏమైంది భూమి, ఎనీ ప్రాబ్లం అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అంతమందిలో నేను మిమ్మల్ని అవమానించిన అని చెప్పేసి భూమి చెప్పబోతూ ఉంటే, it's okay భూమి, అవమానాలు అనేటివి మాకు బాగా అలవాటైపోయాయి, నువ్వు నేర్పిన గుణపాఠానికి నేను నీకు thanks చెప్పాలి భూమి అని చెప్పేసి గగన్ అంటాడు. మీరు నాతో ఇలా నార్మల్గా మాట్లాడుతూ ఉంటే నాకు ఏడుపు వచ్చేస్తుందండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, స్టాప్ it భూమి, ఎవరైనా చూస్తే నేను నిన్ను ఏడిపిస్తున్నాను అని అనుకుంటారు. అసలు నేను కారు ఎందుకు ఆపాను అని అంటే నీ కారు ఏమైనా ట్రబుల్ ఇచ్చిందేమో అని. మళ్ళీ మనం ఎదురుపడి ఇలా మాట్లాడుకునే సందర్భం ఇదే ఆఖరిది కావచ్చు. ఎందుకంటే ఆ శరత్చంద్ర అన్న, ఆ శరత్చంద్ర కుటుంబం అన్నా కూడా నాకు ఎప్పటికీ శత్రువులే అని చెప్పేసి ఇక గగన్ అయితే తన పాటికి తను ఎంతగానో బాధపడుతూ కారులో వెళ్ళిపోతాడు. ఇక భూమి అయితే అక్కడే రోడ్డు మీద కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.